అయితే అరుణాచలం అయితే చేరుకున్నామండి. 3 టైమ్స్ ఇంచుమించు రాలేకపోయాము. లాస్ట్‌కి ఎలా అయితే శివుడు పిలిచాడు, వచ్చామండి. చాలా హ్యాపీ అనిపించింది. అయితే శివ సన్నిధిలో మేము రూమ్ తీసుకున్నామండి. అక్కడ మన తెలుగు వాళ్ళ ఫుడ్ దొరుకుతుంది. వాళ్ళు ఫ్రీగా పెడతారు. కాబట్టి మేము ఇక్కడికే వచ్చేసామండి. రూమ్ కూడా పెద్దగా ఉంది, బాగుంది అన్నీ. మేము ఫ్రెష్ అయ్యి కిందకు వచ్చామండి. 4 అయింది కరెక్ట్గా. వాళ్ళు ఇది ఆఫీస్ అండి. వాళ్ళు టీలు ఇస్తే టీలు తాగామండి. తాగేసి గిరి ప్రదక్షిణ బయలుదేరదాం అనుకున్నాము. ఇదేమో భోజన హాల్ అండి. మనకు ఒక పప్పుచారు అండి, అలాగే ఒక కర్రీ వేస్తారు, పచ్చడి పెడతారు, కొంచెం మజ్జిగ పెడతారండి. ఏంటంటే మనకి ఎంత అయితే కావాలో అంతే పెట్టించుకోవాలి. ఫుడ్ మాత్రం వేస్ట్ చేస్తే ఇక్కడ ఒప్పుకోరు. బోర్డులు కూడా ఆల్రెడీ పెట్టారండి. మేమైతే వచ్చాయండి. టోకెన్ ఇస్తారు, టోకెన్ తీసుకుని రావాలన్నమాట. చూపిస్తే మనకు పెడతారు. ఇక్కడండి రోజుకొకళ్ళ పేరు మీద అన్నదానం జరుగుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఎవరైనా కూడా వచ్చే వాళ్ళు తెలుగు రాష్ట్రాల నుంచి శివ సన్నిధికి వస్తే ఫుడ్ బాగుంటుందండి. మనం వండడానికి కూడా బాగుంటుంది.